బ్యాక్ పెయిన్తో, కీళ్ళ నొప్పులతో ఎవరైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. నేను మా ఇంట్లో వాళ్ళకి విపరీతమైన బ్యాక్ పెయిన్ ఈ ఆసనాల వల్లే నయమైందండి. ఎటువంటి మందుల వల్ల కూడా నయం అవ్వలేదు. మందులు వాడినా one one month two months మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ ఆసనాలు కరెక్ట్గా పన్నెండు నెలలు మా ఇంట్లో వాళ్ళు చేయడం వల్ల ఇప్పటికీ బ్యాక్ పెయిన్ అనేది మాయమైపోయింది. సో డైలీ చేయాలి, ఏదో వారం ఒక రోజు రెండు రోజులు చేసి ఆపేస్తామంటే కాదు. డైలీ చేయడం వల్ల బ్యాక్ పెయిన్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు అన్నీ. చాలామంది పడుకునేటప్పుడు ఇవన్నీ లాగేస్తూ ఉంటాయి, నొక్కాలి, పిసకాలి అంటారు. అవన్నీ రాకుండా ఉండడానికి ఈ యొక్క నేను చేసే ఈ ఆసనాలు రోజు మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు, పగలు అయితే మరీ మంచిది, లేదు సాయంత్రం అవకాశం ఉంటే సాయంత్రం కనీసం ఒక అరగంట సేపు ఇంట్లోనే చేసుకోవచ్చు, బయటకు కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఓకే, ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఆసనాలు స్టార్ట్ చేద్దాం. ముందుగా బోర్లా పడుకోవడం. చేతులు రెండు సమానంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కాలు టెన్ టైమ్స్ కౌంట్ కౌంట్ ద్వారా నేను చేస్తూ ఉంటాను, కౌంట్ చేస్తూ ఉంటాను, మీరు కూడా చేయాలి. కాలు పైకి ఎత్తిన తర్వాత ఇలా ల్యాండ్ అవ్వకూడదు, గాల్లోనే ఉండాలి. Count one two three four five six seven eight nine ten. Just relax. ఈ రిలాక్స్ కూడా టూ టూ సెకండ్స్ మాత్రమే, two or three seconds. Next opposite leg, right leg. One, గాల్లో ఉండాలి. Two three four five six seven eight nine ten. Okay, ఇప్పుడు వన్ సైడ్ అయిందండి.
Relax, two seconds relax. ఇప్పుడు ఒక సైడ్కి తిరగ తిరగాలి ఈ విధంగా, ఈ విధంగా సైడ్కి తిరుగుతూ మీ యొక్క ఎడం చేయి పైన తల పెట్టుకొని బాడీ మొత్తం స్ట్రైట్గా ఉండాలి, ఒక కర్రలాగా ఉండాలి. మీకు కావాలంటే ఈ చెయ్యిని ఇలా సపోర్ట్ పెట్టుకోవచ్చు. ఇలా సపోర్ట్ పెట్టుకొని కనిపిస్తుందా? కాళ్ళు చేతులు బాడీ మొత్తం ఒక ఒక ప్యారలల్గా ఉండాలి, సమానంగా ఉండాలి. ఇప్పుడు ఈ యొక్క పైనుండే కాలు గాల్లోకి రావాలి. కౌంట్ ఇది కూడా సేమ్ టెన్ కౌంట్స్. వన్, ఇది టచ్ అవ్వకూడదు, ఇలాగే ఉండాలి గాల్లో. Two, three, four, five, six, seven, eight, nine, ten. Just relax, two seconds. ఇప్పుడు బోర్లా తిరగాలి. బోర్లా తిరిగి ఇంకో మీ యొక్క చేతులు ఇలా గడ్డం కింద పెట్టుకో, గడ్డం కింద పెట్టుకుంటే ఇది నడుము చాలా మంచిదండి బాబు. రైట్, కాలు one one two three four five six seven eight nine ten. Opposite. Two three four five six seven eight nine ten. Next ఇప్పుడు both legs alternate. One two three four five six seven eight nine ten. Okay, down. ఇప్పుడు ఇక్కడ మీ యొక్క చేతులు ఇలా మీ యొక్క టైస్ తొడల కింద తొడల కింద పెట్టుకోవాలి. తొడల కింద పెట్టుకొని ఇప్పుడు కాళ్ళు వన్ బై వన్ కాళ్ళు ten counts, same ten counts. Ready, up. One two three. కాలు స్ట్రైట్గా ఉండాలండి, కాలు స్ట్రైట్గా ఉండాలి.
four, five, six, seven, eight, nine, ten. Relax. Relax two seconds. Relax. Next opposite leg. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Down. Relax. Relax. Relax కూడా చాలా చాలామంది నీట్గా పడుకో. రిలాక్స్ ఆసనం కూడా మనసు పూర్తిగా రెస్ట్ అవ్వాలండి రిలాక్స్ అంటే. ఓకే, నెక్స్ట్ రైట్ సైడ్ కిందకు ఉండాలి. లాస్ట్ లాస్ట్ చెప్పాను కదండి, స్ట్రైట్గా స్ట్రైట్గా ఉండాలి. ఈ సపోర్టు, ఈ చెయ్యి సపోర్ట్ ఇలా ఉండాలి. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ పైన ఉండే leg leg ten counts. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, relax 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 కూడా ఎలా రిలాక్స్ అవ్వాలో ఈ విధంగా రిలాక్స్ అవ్వాలండి. ఓకే, ఇప్పుడు మీ యొక్క చేతులు మీ ఛాతీకి సమాంతరంగా ఇలా ఉండాలి. ఇప్పుడు చెస్ట్ మాత్రమే లగాలి, చెస్ట్ వరకే లగాలి. Five counts, five counts. One, పైకి చూడాలి. Two, three, four, five. పైకి చూడాలి, అప్పుడే దాని యొక్క ప్రెషర్ ఎక్కడ పెయిన్ వస్తుందో అక్కడ రావాలి. Okay, relax.
సర్వాపమానమాచార సర్వం పరికల్పతే ఆచార ప్రభువో ధర్మో ధర్మస్య ప్రభురిష్ఠితః న చ యస్తితరో దేవా మహాభూతాని
Okay, ready. ఇప్పుడు సేమ్ పొజిషన్. ఇప్పుడు ఇందాక చెస్ట్ వరకు లేపారు, ఇప్పుడు నాభి వరకు లేపాలి. నాభి వరకు పైకి చూడాలి. నాభి. One,
భూతాని
two,
విష్ణుసుతవ్యः
three,
ఖ్యాతే
four,
ప్రాప్తుం సుఖాని చ విశ్వేశ్వరమజం దేవం
five.
రథంజయే పుష్కరాక్షం నతే యాంతి
Relax.
Om నమ ఇతి. అర్జున ఉవాచ పద్మపత్రవిశాలాక్ష పద్మనాభ సురోత్తమ
Okay, ready.
శ్రీభగవానువాచ యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ.
ఇవండి, ఇవి నడుము నొప్పి. ఒక పది నిమిషాలు కూడా ఉండదు. చేసేవాళ్ళు ఇంకోసారి రిపీట్ చేస్తే ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది.
వాసుదేవ
అయితే ఇక్కడ ఒకటి చేసేటప్పుడు ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు బ్యాక్ పెయిన్ నిజంగా ఉన్న వాళ్ళకైతే పెయిన్ వస్తుంది, పెయిన్ ఎక్కువ ఎక్కువ కూడా అవుతుంది. కానీ చేస్తూ ఉంటే తగ్గిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా చేయాలి. చాలామంది చైర్లో కూర్చునేటప్పుడు ఈ విధంగా కూర్చుంటారు. అంటే మన వెన్నుపూసని ఈ విధంగా బెండ్ చేసి ఇలా ఉంటారు. అలా కాకుండా ఎప్పుడు కూడా నిటారుగా నిటారుగా ఉంచాలి. బ్యాక్ పెయిన్ సమస్య వచ్చిన వాళ్ళు నిటారుగా వెన్నుపూసని నార్మల్గా మీరు ఎక్కడైనా కూర్చున్నప్పుడు కూడా నిటారుగా ఉంచాలి. యోగా చేసినప్పుడు ఇంకా దాన్ని ఖచ్చితంగా పాటించాల్సింది. ఇప్పుడు మామూలుగా లేడీస్ కానీ పిల్లలు కానీ టీవీ చూసినప్పుడు, అన్నం తినేటప్పుడు నడ నడుము వెన్నుపూసని ఈ విధంగా బెండ్ చేస్తూ ఉంచుతారు. అలా కాకుండా స్ట్రైట్గా పెడితేనే ప్రతి పూసకి ఆ ప్రతిఫలం అనేది. స్ట్రైట్గా కూర్చోవడం వల్ల కొద్దిసేపు నొప్పి వస్తుంది, ఇక పెయిన్ పెయిన్ వస్తూ ఉంటుంది. కానీ అలా కూర్చుంటేనే బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. ఓకే, ఇదండి ఈరోజు బ్యాక్ పెయిన్ కోసం ఆసనాలు. మీరు ఏ యొక్క హాస్పిటల్కి అదే బ్యాక్ పెయిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అక్కడ పెద్ద ఎక్సర్సైజ్ బోర్డు ఉంటుంది చూడండి. ఈ ఆసనాలు తప్ప ఇంకే ఆసనాలు ఉండవు, ఈ ఆసనాలే ఉంటాయి. ఓం నమస్తే.